హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రాగి పిండితో రాగి బూరెలు అయితే తయారు చేసుకుందాము. నేను కూడా చాలా ఫస్ట్ టైం అయితే తయారు చేస్తున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి రాగి బూరెలు మాత్రం చాలా బాగున్నాయి, మంచి టేస్ట్గా కూడా ఉన్నాయి, చాలా హెల్త్ కూడా. ఎందుకంటే ఓన్లీ మనం రాగి పిండి బెల్లంతో ఈ రాగి బూరెలు అనేవి తయారు చేసుకుంటున్నాము. మరి చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఫస్ట్ టైం అయినా సరే రాగి బూరెలు మాత్రం నాకు చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చాయి. మరి ఇవి రాగి బూరెలు ఎలా చేసుకుందాం అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా నేను రెండు కప్పులు రాగి పిండి అయితే తీసుకున్నానండి. రెండు కప్పులు రాగి పిండి, ఇది ఇంట్లోనే ఆడించుకున్న పిండి అనమాట. రాగి పిండి రెండు కప్పుల పిండికి ఒక ఒక వంతు బెల్లం అయితే వేసుకున్నాను. రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం అయితే కంపల్సరిగా పడుతుంది. పర్ఫెక్ట్ కోలండి ఇది. ఇప్పుడు ఈ రాగి పిండి నేను ఒక బౌల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత కొన్ని నువ్వులు అయితే తీసుకున్నానండి. ఇవి తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కలిసి కూడా ఉన్నాయి. ఈ నువ్వులు నేను కొంచెం దోరగా వేయించుకోవాలి. లైట్గా స్లిమ్ అంట పెట్టుకొని స్టవ్ మీద కొంచెం లైట్గా వేయించుకోండి. నువ్వులు వేయించుకోవడం వల్ల ఈ బూరెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. స్కిప్ అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటాయి. ఇవి అక్కడక్కడ మనకి మధ్య మధ్యలో తగులుతాయి. ఈ బూరెలు తిన్నప్పుడు చాలా బాగుంటాయి. కంపల్సరిగా నువ్వులు కంపల్సరిగా వేసుకోండి. ఇవి లైట్గా వేయించుకోవాలి, బేగా వేగిపోతాయి మనకి నువ్వులైతే. లైట్గా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం వేయించుకునే నువ్వుల్ని ఈ రాగి పిండిలో మనం వేసేసుకోవాలి. మీకు ఇష్టం అండి, మీకు కొన్ని కొన్ని అయితే కొన్ని వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైతే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను బెల్లం మనం కొలిచి పెట్టుకున్న బెల్లం ఒక పెనంలో వేసి కొంచెం నీళ్ళు అయితే వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. బెల్లం పూర్తిగా మనకి కరిగిపోవాలి. దీనికి మనం పాకం అది రావాల్సిన పని అయితే ఏం లేదు. బెల్లం పూర్తిగా కరిగే వరకు ఇలా కరిగించుకోవాలి. నీళ్ళు కూడా కొంచెం ఎక్స్ట్రాగానే వేసాను, ఎందుకంటే ఇది వేడి వేడి బెల్లం నీళ్ళతో మనం పిండి బాగా కలిపినట్టయితే మనకి పిండి బాగా గుల్లబారుతుంది అనమాట. అందుకని కొంచెం నీళ్ళు కొంచెం ఎక్స్ట్రాగానే వేసాను. మీరు పిండిని చూసుకొని నీళ్ళైతే వేసుకోండి. చూడండి, బెల్లం అయితే మనం బాగా కరిగింది కదా, పాకం అయితే రావాల్సిన పని లేదు. ఇప్పుడు వేడి వేడి నీళ్ళని, అదే వేడి వేడి బెల్లం నీళ్ళని పిండిలో అయితే వేసాను. వేసి ఒక స్పూన్తో కానీ లేకపోతే ఇలా గరిటతో కానీ కలుపుకోండి. ఇలా వేడివేడి పిండిని ఇలాగ వేడివేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల మనకి పిండి బాగా గుల్లబారుతుంది అనమాట. మనకి బూరెలు అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. మీకు ఈ నీళ్ళు తక్కువగా ఉంటే మామూలు నీళ్ళతో మామూలుగా కలుపుకోవచ్చు. మిగతా కొన్ని నీళ్ళు కూడా నేను ఇందులో వేసుకొని మొత్తం ఈ బెల్లం వాటర్ మొత్తం బాగా కలిసేలాగా ఈ రాగి పిండికి బాగా కలిసేలాగా బాగా కలుపుకున్నాను. చాలా వేడిగా ఉంది పిండి మాత్రం. కలుపుకున్న తర్వాత చూడండి, కొంచెం మనకి కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి మనకి పిండి మాత్రం బాగా మెత్తగా అనేది కలుపుకోవాలన్నమాట. మనకి బాగా మెత్తగా కలుపుకుంటేనే మనకి బూరెలు అనేది బాగా షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి, బూరెలు కూడా మెత్తగా ఉంటాయి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనకి మెత్తగా కలుపుకోండి.
వేడి చల్లనీళ్ళతో కూడా మీరు ఇలా కలుపుకోవచ్చు. లేదు వేడి వాటర్ ఉన్నా సరే కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసి ఇలా కలుపుకోవచ్చు. చూడండి, ఇంత మెత్తగా అనేది ఉండాలి. ఇలా మెత్తగా ఉన్నప్పుడే మనకు బూరెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనకు బూరు కూడా చేసుకున్నప్పుడు ఎక్కడ కూడా విడకుండా పగలకుండా ఉంటుంది. కొంచెం టైం అయినా సరే మనకి ఎక్కడ ఆరి ఆరిపోకుండా ఒకే పద్ధతిలో ఉంటుంది అనమాట. ఈ లూజ్గా ఉండడం వల్ల మీరు చూసుకొని మీకు చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఓకే, మనం పిండి కలిపేసుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ దీని మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు కొంచెం నాననిద్దాము. మూత పెట్టేసుకొని పక్కన పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనం స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకుందాము. ఇలాగ పెనంలో ఆయిల్ అది వేసి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. అలాగే పక్కన దేవుకుండి కూడా పెట్టుకున్నాను. ఆయిల్ ఇప్పుడు నాకు వేడెక్కింది. మీడియంగా ఉండాలి, బాగా వీట్గా అయిపోకూడదండి. ఆయిల్ కూడా మీడియంగా మరగాలి. ఇప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న ఇలాగా బాల్స్లా చేసుకొని మనకి మెత్తగా ఉండడం వల్ల కొంచెం టైం ఎక్కువైనా సరే మనకి ఎక్కడ ఆరిపోకుండా పిండి అయితే ఉంటుంది. ఇలా ఆయిల్ పేపర్ మీద వేసి చేతికి తడి చేసుకొని ఇలాగా ఒత్తుకోవాలన్నమాట. అరిసెల్లాగా ఒత్తుకోవాలి, మరీ పలచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా మీరు ఇలా ఒత్తుకోవాలి. మరీ పలచగా ఒత్తుకున్నారంటే మనకి పొంగకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా పెనంలో అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా మీడియంగా ఉండాలి. మరీ బాగా ఆయిల్ మరిగిపోయిందంటే మనకి వెంటనే మాడిపోతాయి. ఇవి మన బెల్లంతో చేసుకునే వంట కాబట్టి ఆయిల్ కూడా మీడియంగా ఉండాలి. మనం ఇలా పెనంలో వేసిన తర్వాత ఇలా కొంచెం గరిటెతో మనం ఇలా కొంచెం ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసామంటే మనకి బాగా పొంగుతుంది. పూరీలు ఎలా పొంగుతాయి ఎలా పొంగుతాయి మళ్ళీ ఎలా స్ప్రెడ్ చేయాలన్నమాట ఆయిల్ని. ఇలా మీకు ఒక్కొక్కటే వేసుకుంటున్నాను నేను. పెనం వెడల్పుగా ఉంటే రెండేసి కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేశారంటే మనకి బాగా పొంగుతుంది అనమాట. ఆయిల్ మాత్రం మీడియం మంటలోనే ఉండేలా చూసుకోండి. మీ లోటు హై టు మీడియంలో చూసుకోండి. మరీ ఆయిల్ బాగా మనకి తక్కువలో ఉన్నదంటే పూరీలు పొంగకుండా ఉంటాయి, ఈ బూరెలు పొంగకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీడియం మంటలోనే ఆయిల్ ఉండేలాగా చూసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. హై టు మీడియంలో చూసుకుంటూ ఉండాలి. అటు కూడా ఇటు అటు కూడా కలర్ అనేది మరీ మీరు బాగా కానీ కాల్ చేసుకున్నారంటే బాగా బ్లాక్ అయిపోద్ది. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఇలా తీసేసుకొని ఒక కన్నాల జిబ్బులో వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉన్నా సరే కిందకైతే వచ్చేద్ది. ఆయిల్ కూడా ఎక్కువ అయితే పీల్చవండి ఇవి. అలాగే బూరెలన్నీ కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. మీడియం మంటలోని కలర్ కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. మరీ మీరు మంట కానీ ఎక్కువగా అయిపోయిందంటే బాగా బ్లాక్గా అయితే అయిపోతాయి. కాబట్టి మీరు మంట అయితే కరెక్ట్గా చూసుకోండి, మీడియం మంటలోనే ఉండేలా చూసుకోవాలి. బూరి పొంగపోయినా సరే మంచి టేస్ట్గా అయితే ఉంటాయండి. పొంగపోయినా పర్లేదు, బాగానే ఉంటాయి. పొంగినా మీకు రెండు పొరల కింద వస్తాయి అన్నమాట పొంగిన బూరెలు.
ఇలాగే మొత్తం అన్నీ కూడా ఇలా చేసుకోవాలి. లాస్ట్కి రాబోతుకి మీకు ఎక్కడైనా పిండి కానీ ఆరిపోయినట్టుగా అనిపిస్తే ఇలాగా చెయ్యికి తడి చేసుకొని ఇలా పిండిని కానీ ఇలా బాగా కలుపుకున్నారంటే మీకు మళ్ళీ మామూలుగానే ఫస్ట్ ఎలా ఉందో అలాగే ఉంటుంది అనమాట. మీకు పిండి కొంచెం టైం అయిన కొద్దీ మీకు గట్టి పడుతూ ఉంటుంది. ఇలా తడి చేసుకొని బూరెలన్నీ కూడా ఇలా తయారు చేసుకోవడమే. చూడండి, రాగి బూరెలు అనేది రెడీ అయిపోయాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి రాగి బూరెలు. చాలా సింపుల్ ప్రాసెస్లో నేను కూడా ఫస్ట్ టైం అయితే తయారు చేశాను. ఈ నువ్వులు కూడా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంది. నేను వేసిన పిండి కూడా అలాగే బెల్లం కూడా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. రెండు వంతుల పిండికి ఒక వంతు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. చాలా బాగున్నాయండి. నేనైతే మీకు ఒకటి విరిచి కూడా చూపిస్తాను. రెండే రెండు పొరల కింద పొంగినవి అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి కూడా. మీకు పొంగపోయినా సరే బూరెలు మాత్రం చాలా బాగుంటాయండి. ఒక్కొక్కటి మనం చేసుకున్న తీరుని బట్టి మీరు బాగా పలచగా చేసుకున్నా సరే, లేదంటే ఆయిల్ మనకి బాగా వీటెక్కపోయినా సరే మనకి పూరి బాగా పొంగవన్నమాట బూరెలు. కానీ చాలా బాగుంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. Healthy food. మీకు ఒకటి విరిచి చూపిస్తున్నాను చూడండి. మనకి రెండు పొరలుగా ఎలా వచ్చిందో కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. రెండే రెండు పొరల కింద బిడ్డదు కదా, చాలా బాగా చాలా బాగా వచ్చాయి కదండి బూరెలు. మీకు ఇలాగ పొరల కింద విడకపోయినా మీకు పొంగపోయినా సరే బూరెలు మాత్రం టేస్ట్గానే ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. మనకి విడకపోయినా సరే బాగానే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు అంటూ ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.